యేసుక్రీస్తు నామంలో ఈ సమయంలో శుభోదయాలు తెలియజేస్తున్నాను. ఈ సమయాన్ని కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 2వ వచనాన్ని మనం చదువు. నీవు జలములో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యలో నడిచినప్పుడు కాలిపోవు. అవి ప్రేమటి వల్ల మనం ఆలోచించినట్లయితే ఈ యొక్క సమయంలో దేవుని వాక్యం చెప్తుంది, నీవు జలములో పడి దాటినప్పుడు. ఈ జలములో మనం చూస్తున్నాం ఈ సమయంలో ఇక్కడ ఒక నది మనం చూస్తున్నాం, జలములు మనం చూస్తున్నాం. ఈ జలములో నువ్వు పడి దాటినప్పుడు అవి నీకు నేను తోడై ఉండదును అంటున్నాడు దేవుడు. నువ్వు జలంలో దాటినప్పుడు నేను నీకు తోడై ఉండదను అంటున్నాడు. ఇలాంటి జలములో నువ్వు దాటేటప్పుడు నేను నీకు తోడై ఉండను అని చెప్పి దేవుడు మనకు తెలియజేస్తున్న మనం చూస్తున్నాం. ప్రేమంటే ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఐగుప్తుల నుండి ఇశ్రాయేలు ప్రజలు మరి వారు ఐగుప్తుల నుండి విడిచి బయట వచ్చేటప్పుడు వారు వారి ప్రయాణంలో, యాత్ర ప్రయాణంలో వారిని మనం చూస్తే మోషే వారికి నాయకుడిగా నడిపిస్తున్నప్పుడు వారు ఎర్ర సముద్రంకి వచ్చి ఆగిపోయారు. సముద్రాన్ని దాటలేకపోతున్నారు. సముద్రము పొంగి పొర్లుతుంది, ప్రవహిస్తుంది సముద్రం. అయితే ఇశ్రాయేలీలు చాలా భయంతో వణికిపోతున్నారు. ఎందుకంటే ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనకల్లా పౌరవ సైన్యము ఇశ్రాయేలును తరుముకుంటూ వస్తున్నారు. ఈ ఇశ్రాయేలు చాలా ఆందోళన చెంది భయపడి ఈ ఎర్ర సముద్రం ఎడాలు దాటదుమా అని చెప్పేసి వారు కంగారు పడుతూ మోషే మీదను సణుగుతూ దేవుణ్ణి దూషిస్తూ దేవుని నామమును అవమానపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం ఇశ్రాయేలులో. అయితే దేవుడు మోషేతో ఒక మాట అన్నాడు. ఏమనంటే మోషే దేవునికి మొరపెడుతుంటే, ప్రభువా ఇంతవరకు నడిపించావు, ఇక్కడికి వస్తే ఎర్ర సముద్రం వచ్చేసింది, ఇశ్రాయేల్ అంతా కూడా మరి నిన్ను అవమానపరుస్తున్నారు, అంతేకాకుండా నన్ను కూడా రాళ్ళతో కొట్టి చంపాలని చూస్తున్నారు, అయితే ప్రభువా ఏం చేయమంటావు అని చెప్పి మోషే దేవునికి ప్రార్థన చేస్తే మోషే అంటున్నాడు దేవునితో, నీవు ఆగిపోక సాగిపో అన్నాడు. ఆగిపోక సాగిపో అన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే యెషయా గ్రంథంలో ఏముందంటే, నీవు జలముల నుండి దాటబడినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. అవును, ఈరోజు మనం చూసినట్లయితే దేవుడు మనకు తోడై ఉన్నాడు అని చెప్పి మనం చూస్తున్నాం. మనకే కాదు, అందరూ కూడా దేవుడు తోడై ఉంటారు. ఎవరైతే యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా దేవుడిగా అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుడు ఏ సమయంలో అయినా కూడా సరే, అది ఉదయకాల సమయంలో, మధ్యాహ్న సమయంలో అయినా, రాత్రి సమయంలో అయినా, ఎప్పుడైనా నేను నీకు తోడే ఉంటాను అన్నాడు, చెప్పాడు. అవును, మరి రాత్రి అగ్నిస్తంభం ఉంటానన్నాడు, పగలు మేఘస్తంభం ఉండి నేను ఇశ్రాయేలు నడిపిస్తానన్నాడు. అవును, దేవునికి మోషే మొరపెట్టినప్పుడు మోషే అన్నాడు, మోషే నీ చేతిలో ఏముందంటే కర్ర అంటే దాన్ని సముద్రం వైపు చూపించమన్నాడు. సముద్రం వైపు ఎప్పుడైతే మోషే కర్రను చూపించాడో ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలి ఆరు నేలగా ఏర్పడి ఇశ్రాయేలు అందరూ కూడా దాటిపోయారు. చేతుల్లో ఏంటి మరి ఫరో సైన్యం వచ్చారు, ఎర్ర సముద్రంలో దిగారు. కానీ ఎర్ర సముద్రం మళ్ళీ కలిసిపోయినప్పుడు దేవుడు దాన్ని మరలా సముద్రం చేసినప్పుడు ఐగుప్తులందరూ కూడా ఏమైందంటే రథచక్రంలో ఊడినట్టుగా తోలారు, సముద్రంలో కొట్టుకుపోయారు. ఏ మాత్రము కూడా ప్రయోజనం లేకుండా వారు ప్రాణాలు కోల్పోయినట్లు మనం చూస్తున్నాం. అవును, నువ్వు నమ్ముకున్న దేవుడు, నువ్వు కలిగి ఉన్న దేవుడు ఎలాంటి వాడంటే నీకు తోడే ఉండే దేవుడు. ఈ సమయంలో నీకు తోడై ఉండే దేవుడు అని చెప్పి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవును, ఇక్కడ నీవు జలములో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీదకి పొర్లి పారవు. అవును, దేవుడు ఇశ్రాయేలు మందసాన్ని తీసుకొస్తున్నప్పుడు యెహోషువ కాలంలో ఆ మందసాన్ని యోర్దాను నదికి తీసుకొచ్చి యోర్దాను నది కాడ ఆగినప్పుడు మరి యాజకులు మోస్తున్న ఆ యొక్క మందసము యాజకులు దిగ్గానే ఆ యొక్క యోర్దాను నది ప్రవశిస్తున్న నది ఏమైందంటే ఆరు నెలలుగా వారు మారింది, అది ఆగిపోయింది. అప్పుడు ఇశ్రాయేలులో యాజకులు ఆ యొక్క మందసాన్ని తీసుకుని పోయేటప్పుడు వారి గిరకల వరకు వచ్చాయంటే నీళ్లు. ఎందుకంటే నేను చెప్తున్నది ఏంటంటే దేవుడు ఎంత ప్రభావం కలిగిన దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత మంచి దేవుడు. మరి యేసయ్యను మనం తెలుసుకొని, యేసయ్యను మనం నమ్ముకొని ఉంటే మనకు తోడే ఉంటాడు. మనం వెళ్ళే ప్రయాణాలు అవి మరి జలములైనా ఉండొచ్చు, నదులైనా ఉండొచ్చు, ఏరులైనా ఉండొచ్చు, సముద్రంలో ఉండొచ్చు, అవి నీ మీదకి పొంగి పొర్లి రావు. ఎందుకంటే నేను నీకు తోడుగా ఉంటానని చెప్పిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఈరోజు ఈ సమయంలో మనకు దేవుడు తోడుగా ఉండి ఇలాంటి నదులు, ఇలాంటి మరి సముద్రాలను కూడా దేవుడు తన ప్రజలని నడిపించినట్టు వాడుగా మనం చూడగలుగుతున్నాం. ఈరోజు నిన్ను నన్ను కూడా మనల్ని కూడా మరి ఈ నదులను దాటించగలుగుతాడు, దాటించి మనల్ని సురక్షితంగా నడిపించగలుగుతాడని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి మనం కూడా యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి మనం యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు ప్రభు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడని చెప్పి ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రేమంటులారా, దేవుని మాటలు నిరర్ధకము కానేరదు. ఆకాశం గతించిపోవచ్చు, భూమి పాతగిల్లిపోవచ్చు, కానీ నా మాటల్లో ఒక పుల్లైన ఒక సున్నైనా కూడా తప్పిపోదని చెప్పి దేవుడు ఈ సమయంలో మనకు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, నీకు తోడై ఉంటానన్నాడు. చూడండి, మత్తయి సువార్త 28వ అధ్యాయంలో లాస్ట్ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట రాయబడింది. ఏముందంటే, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను నీకు సదాకాలము తోడై ఉంటాను అన్నాడు. యుగ సమాప్తి వరకు సదాకాలం మీకు తోడై ఉండి మిమ్మల్ని నడిపిస్తా అన్నాడు. అవును, దేవుడు మనకి మన జీవిత కాలంలో మరి ఆయన మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడని చెప్పి వాగ్దానం చేసిన దేవుడు. కాబట్టి ఈరోజు మన దేవుడు మారని దేవుడు, మార్పు లేని దేవుడు, ఎప్పుడు ఆయన సజీవుడైన దేవుడిని కలిగి ఉన్నాం కాబట్టి ఆ దేవుడు మనల్ని నడిపిస్తాడని దేవుడిని నమ్ముకున్నప్పుడు సత్యంలో వాస్తవంగా దేవుడు మన సహాయము ఉంటుందని చెప్పి మనం ఈ యొక్క సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య, నీకు వందనాలు. ఇదో ఈ సమయంలో తండ్రి, నువ్వు జలములో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటానని చెప్పినావు. నదుల్లో పడి నువ్వు వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు అని చెప్పావు. అవును యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రం. ఇశ్రాయేలు ఎర్ర సముద్రంలో దాటేటప్పుడు ఆలోచించారు, భయపడినారు. అయితే కూడా నువ్వు తోడుగా ఉండి మోషే నీ కర్రను చూపించమన్నప్పుడు, కర్రను చూపించినప్పుడు ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలి ఆరు నేలలు ఏర్పడి ప్రయాణం సాగించారు. అవును తండ్రి, మీరు తోడుగా ఉన్న దేవుడు, మీరు మాకు నీడగా ఉన్న దేవుడు, మాకు అండగా ఉన్న దేవుడు, కొండగా ఉన్న దేవుడు అయినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ సమయాన్ని ఇంకా మమ్మల్ని బలపరిచి నడిపించి సహాయం చేయమని, ఈ వాక్యం వింటున్న అనేక మంది రక్షించబడటానికి కార్యం చేయమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.